జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము మూడు శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము ఇరవై మూడు భరతుని ధర్మసూత్రాలు, ధర్మ ప్రమాణములు అని కూడా అంటాం మనం రామాయణంలో. సర్వధర్మాలు ఎలా ఉంటాయో ఆ సర్వధర్మాలను వాల్మీకి మహర్షి భరతుని ద్వారా తన పెదతల్లి కౌసల్య ముందు అతను ప్రమాణములతో సహా ఎట్టి పాపకార్యములు చేయకూడదో అనే పాపకార్యములు చేస్తే ఎలాంటి శిక్ష వారికి ఉంటుందో అనే విషయాన్ని ఇక్కడ వాల్మీకి మహర్షి భరతుని ద్వారా మనకి చెప్పాడు. చూద్దాం. ఈ ధర్మసూత్రాలు చాలా పెద్దవి, ఎక్కువగా ఉన్నది ఈ చాప్టర్ కనుక ఇరవై మూడు ఏ ఇరవై మూడు బిగా రెండు విభాగాలుగా చేసి చెప్తున్నాను. ఈ ధర్మాలు తప్పుగా చెప్పకూడదు కనుక కొంచెం అప్పుడప్పుడు గ్రంథాన్ని చూసి చెప్తాను మిత్రులారా. అశ్వపతి ఇంట ఉన్నటువంటి తన మనుమలు భరతుడు, శత్రుఘ్నుడు అయోధ్య నుంచి త్వరగా రమ్మని వార్త రాగానే ఆగ మేఘాల మీద అత్యంత వేగంగా పరుగెత్తే గుర్రాలను ఎంచుకొని వాటిపైన ప్రయాణించి అయోధ్యకు దాదాపుగా ఏడు రోజులు సమయం పడుతుంది వచ్చారు. అప్పటికి తన తండ్రి చనిపోయి చాలా కాలం అయిపోయింది. చాలా కాలం అంటే వారం రెండు వారాలు అంతే అయింది. ఈ కాలంలో మంత్రులు మహారాజు యొక్క శవాన్ని నూనెలో నూనె ద్రోణిలో పెట్టి భద్రపరిచారు. దహన సంస్కారములు చేయుటకు ఎవరో ఒక పుత్రుడు కావాలి కదా మరి, అందుకోసము రాముడు లక్ష్మణుడు లేరు, వెళ్ళిపోయినారు అరణ్య అరణ్యాలకు, వారు ఇంకా రారు. ఇక వచ్చేది భరతుడు శత్రుఘ్నుడే కదా. అంతవరకైనా శవము వాసన రాకుండా ఉండాలంటే తైల ద్రోణిలో ఉంచాలి అని ఉంచారు. భరతుడు వచ్చాడు, తండ్రికి నమస్కారాలు చేశాడు. క్రియలు ఏం చేయాలో పుత్రుడిగా చనిపోయిన తండ్రికి అట్టి శ్రాద్ధ కర్మలు అన్నీ చేశాడు. తల్లి కౌసల్య, కౌసల్యని కూడా తల్లి అనేవాడు ఆయన, పెద్ద తల్లి మనకైతే వచ్చాడు. అమ్మా మాతా కౌసల్య ఏడుస్తూ ఆమె పాదాలపై పడి కన్నీటి పర్యంతం అయ్యాడు.
కౌసల్యమాత పుత్రుడు భరతుడిని చూసి, అయ్యా భరత, క్రూరబుద్ధితో నీ తల్లి కైకేయి నీ అన్న శ్రీరాముడిని పద్నాలుగేండ్లు అరణ్యాలలో వనవాసము చేయమని మీ తండ్రితో పరోక్షముగా ఆదేశములు జారీ చేయించింది. ఇంకేముంది నాయన, ఇంకెవరూ నీకు అడ్డు లేదు, అదుపు లేదు, ఇంక ఈ సర్వ కోసల రాజ్యాన్ని నువ్వే ఏలుకో. కాకపోతే ఒక చిన్న కోరిక పుత్ర, నా మీద కనికరం ఉంటే నువ్వు రాజు కాబోతున్నావు కాబట్టి ఒక కోరిక కోరుతున్నాను. నన్ను ఎలాగోలాగా నా కుమారుడు రాముని దగ్గరికి పంపించే ఏర్పాటు చేయి, నీకు పుణ్యం ఉంటుంది. ఆ ఒక్క సాయమే నేను ప్రార్థిస్తున్నాను అని అన్నది కౌసల్యామాత. భరతుడు అప్పటికే కుమిలిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, కన్నీటి పర్యంతం అవుతున్నాడు. కానీ కౌసల్యామాత తన బాధ తాను చెప్పుకుంది. ఆమెకు కూడా బాధ ఉన్నది కదా. ఇరవై ఏడు సంవత్సరాలు దాదాపుగా కుమారుడు వయస్సు, భార్య అతని భార్య కౌసల్యకు కోడలు సీతమ్మ సుకుమారి దాదాపు పద్దెనిమిదేళ్ళు వయస్సు. ఈ వయస్సులో, అనుభవించవలసిన వయస్సులో ఇద్దరు కూడా అరణ్యాలకు వెళ్ళిపోయినారు. అది కూడా తాపస వృత్తిలో ఉండేందుకు. ఎంత బాధ ఉంటుందో ఆ తల్లికి మరి. అందుకే తల్లి కూడా అలా నిష్ఠూరంగా మాట్లాడింది తన సవతి కొడుకు భరతుడు. భరతుడిని కూడా ఈమె కొడుకులే చూసేది, అంత ప్రేమగా చూసేది పుణ్యమూర్తి కౌసల్య. అప్పుడు భరతుడు అంటున్నాడు ఏడుస్తూ ఆమె పాదాలను పట్టుకొని, అమ్మా మాతా కౌసల్య, నీ పాదాలు పట్టి చెప్తున్నాను, ఓ పూజ్యురాల, నేను ఎన్నడూ కూడా ఈ పట్టాభిషేకం గూర్చి కానీ అన్నను వనవాసాన్ని పంపించాలని కానీ నేను అనుకోలేదు, నాకట్లే ఆలోచన లేదు. నేను అట్లాంటి వాడినా తల్లి, నా గుణము నీకు తెలియదా అంటూ ఏడ్చాడు పుత్రుడు, ఏడ్చాడు. నేను పూర్తిగా నిరపరాధిని, నిర్దోషిని తల్లి, నన్ను నమ్ము తల్లి, నమ్ము. నా అన్న శ్రీరామునిపై నాకు ఉన్నటువంటి భక్తి ప్రేమ అనంతమైనది, దానిని శంకించకు తల్లి, శంకించకు. నాకు తండ్రి వలె నా అన్న పరమ పూజ్యుడు, అట్టి మహాత్మునికి నేను హాని చేయుదునా? అతనిపై నాకు భక్తిభావమే కలదు.
ఆ మహాత్మునికి రాజుని కాకుండా చేసి వనములకు పంపించే పని నేను చేస్తానా? నా ప్రాణములు సహించునా? నా ప్రాణములు పోయినా కానీ అట్లాంటి అధర్మ కార్యములు నేను చేయను తల్లి, చేయను చేయను అని అన్నాడు భరతుడు ఏడుస్తూ. ఇంకా చెప్తున్నాడు భరతుడు, అమ్మా కౌసల్యామాత, ఓ పరమ పవిత్రురాలా, నా మాట విను. నేను గనక శ్రీరాముని వనవాసములు పంపమని చెప్పినా లేదా ఆ విషయము నాకు ఇతపూర్వమే తెలిసినా, నాకు రాజ్యము కావాలని నేను కోరినా, లేదా అట్టి ఉద్దేశము నాకు ఉన్న ఉత్తమ బ్రాహ్మణుడిని చంపిన పాపము నాకు వచ్చుగాక. అలాగే ఉత్తమ గోవులను చంపే గోహత్య పాతకము నాకు చుట్టుకొను చుట్టుకొనుగాక. ఆ అట్టి పాపాత్ముడికి నేను అవుదునుగాక. మరియు సూర్యునికి ఎదురుగా నిల్చొని మలమూత్రములు విసర్జించువానికి వచ్చు పాపము నాకు వచ్చుగాక. మరియు నిద్రించుచున్న ఆవును కాలుతో తన్నిన పాపము నాకు వచ్చుగాక. శ్రామికునితో పని చేయించుకొని అతనికి న్యాయంగా ఇవ్వవలసిన శ్రమ ఫలితాన్ని, కూలిని ఇవ్వకుండా అతనిని అన్యాయంగా తరిమివేసిన పాపము నాకు వచ్చుగాక. ఇలాంటి ఒట్లు పెట్టుకుంటున్నాడు భరతుడు. అంటే నేను రాముడిని అన్యాయం చేయలేదు తల్లి, నేను చేసి ఉంటే ఇట్లాంటి పాపాత్ములు చేసే పాపాలు నాకు చుట్టుకొన్నుగాక అని చెప్తున్నాడు భరతుడు భరతుడు తన పెదతల్లి కౌసల్యతో. ఇంకా అతని పెదతల్లి కౌసల్య సంతోషంగా అతనిని ఆదరించలేదు. ఆమె బాధ ఆమెకు ఉన్నది. అప్పుడు ఇంకా భర్తల వారు ఈ విధంగా మళ్ళా తనపైన తాను ప్రమాణం చేసుకుంటున్నాడు. తల్లి, ఇంకా నా ప్రమాణములు వినుము. ప్రజలను ధర్మబద్ధంగా కన్నబిడ్డలుగా పాలించు రాజుకు ద్రోహము చేసే పౌరుడికి వచ్చే పాపము నాకు వచ్చుగాక. మరియు ప్రజల ఆదాయములో ఆరో వంతు పన్ను పొంది ఆ ప్రజల బాగోగులు రక్షణ చూడని రాజుకు వచ్చే ఘోర పాపం నాకు వచ్చుగాక. నేను కానీ రామునికి హాని చేసే మనస్సు గలవాడనైతే ఈ పాపములన్నీ నాకు చుట్టుకొనుగాక అని ఒట్టు పెట్టుకుంటున్నాడు భరతుల వారు. ఇంకా అంటున్నాడు, మాతా కౌసల్య, ఓ పుణ్యశీలి, నా మాట వినుము. నా అన్న వనములకు పోవాలని ఇంకా నాకు రాజ్యము కావాలని నేను కోరి ఉన్నసో లేదా అట్టి కోరిక నాలో ఉన్నను, మహారాజుకు యజ్ఞమునకు వచ్చిన ఋత్విజులకు నియమించిన శాస్త్రబద్ధంగా ఇవ్వవలసిన ఋత్విజుల దక్షిణను ఆ రాజు ఇవ్వక వారిని తరిమివేసిన పాపం కూడా నాకు వచ్చుగాక అని ఈ విధంగా ఘోరాతి ఘోరంగా తనని తాను ఒట్టుపెట్టుకుంటున్నాడు భరతుడు తన పెదతల్లి కౌసల్య ముందు. మాత కౌసల్య మౌనం వీడలేదు. తన రాముడే ఆమె యొక్క మనసులో కదులుతున్నాడు, తన కోడలే ఆమె మనసులో కదులుతున్నారు. అప్పుడిప్పుడు మరలా భర్తల వారు ఈ విధంగా పేదతల్లితో ప్రమాణాలు చేస్తున్నాడు తనపైన వేసుకుని. అమ్మ కౌసల్యమాత రణరంగములో తనవారు శత్రువు సైనికులతో పోరాడుచుండగా సైనికులు, గుర్రాలు, ఏనుగులు, శస్త్రములు సమృద్ధిగా ఉండి యుద్ధము జరుగుతుండగా ఏ వీరుడైతే ఏ వీరుడైతే ప్రాణభీతితో శత్రు సైన్యాలతో యుద్ధము చేయకుండా వెన్నిచ్చి పారిపోతాడో అతనికి కలుగు పాపము నాకు కలుగుతుంది తల్లి. మంచి బుద్ధితో గురువు శిష్యునికి శాస్త్ర విషయాలు బోధిస్తుండగా శ్రద్ధ లేక తుంటరితనముతో ఆ బోధనలను విస్మరించి గురువుకు వ్యతిరేకంగా ఉండు ఆ శిష్యునికి వచ్చు పాపము నాకు వచ్చుగాక. తల్లి, అవకాశమున్న శ్రీరామునికి పట్టాభిషేకమును చూసి తరించి ఉండవలసిన వారు అవకాశము ఉండి కూడా శ్రీరాముని పట్టాభిషేకానికి రాని వారికి వచ్చు పాపము నాకు వస్తుంది తల్లి. నేను కానీ నా రామునికి నా అన్నకు వ్యతిరేకంగా నేను అతనిని వనవాసానికి పంపాలని అనుకున్నా కానీ, లేదా నాకు రాజ్యము కావాలనే కోరిక నాకు ఉన్నా కానీ నాకు ఈ పాపములు చుట్టుకొనుగాక. తల్లి, నా మాట నమ్ము. అతిథులు ఉండగా వారికి పెట్టకుండా, పితృదేవతలు పెట్టకుండా, గురువులకు పెట్టకుండా, తల్లి తండ్రులకు పెట్టకుండా, భార్యాబిడ్డలకు పెట్టకుండా, పులకము మంచి తినుబండారములు తినువానికి వచ్చు పాపము నాకు వచ్చుగాక.
ఇట్లాంటి ఒట్టులు పెట్టుకుంటున్నాడు భరతుడు. నేను గాని రాముల వారికి వనవాసానికి పంపే యోచన చేసినా నాకు తెలిసిన, నాకు రాజ్యాభిషేకం కావాలని నేను అన్నా, అలాంటి ఆలోచన నాకు ఉన్నా, ఈ పాపములన్నీ నాకు చుట్టుకొనుగాక తల్లి అని తల్లి ముందు ప్రమాణాలు చేస్తున్నాడు భరతుడు. పెద్ద తల్లి మిన్నకున్నది, తన బాధ తను మనసులో సుమిస్తూ అలాగనే ఉన్నది ఆ తల్లి. భరతుడు ఈ విధంగా ప్రమాణాలు చేస్తున్నాడు. తరువాత విషయం పార్ట్ బిలో చూద్దాం.